మిత్రులందరికీ నమస్కారం. VIJAYASOPANAM ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి విద్యా ఉద్యోగ సమాచారాలు చూద్దాం. అంతకంటే ముందు వీడియోని చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా VIJAYASOPANAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వీడియో కింద ఉండే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయడం ద్వారా మన VIJAYASOPANAM channel వచ్చే విద్యా ఉద్యోగ సమాచార నోటిఫికేషన్ అనేది మీకు వెంట వెంటనే వస్తుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఇన్ఫర్మేషన్ చూసేద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వారం రోజుల్లో గ్రూప్ ఫోర్ ఫలితాలు, tspsc కొత్త కమిషన్ వరుస రివ్యూలు, ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియలో కదలిక అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఒకసారి చూద్దాము దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. tspsc యాక్టివ్ అయ్యింది, ఆగిన పనుల్లో కదలిక మొదలైంది. ఇప్పటికే పూర్తయిన రాత పరీక్షల ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. సర్కార్ అనుమతి తీసుకుని నిలిచిపోయిన పలు పరీక్షలను నిర్వహించేందుకు రెడీ అవుతుంది. ఈ క్రమంలోనే వారం రోజుల్లోనే గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు ముమ్మరం చేసింది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. త్వరలోనే కమిషన్ తొలిభేటీ. కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డాక గత నెలలో tspsc చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా సభ్యులు రాజీనామా చేశారు. వాటిని గవర్నర్ తమిళసై ఆమోదించిన రెండు రోజుల్లోనే కొత్త కమిషన్కు సర్కారు నోటిఫికేషన్ ఇచ్చింది. ఆపై రెండు వారాల్లోనే అప్లికేషన్ స్వీకరించి చైర్మన్ సహా ఐదుగురు సభ్యులను నియమించింది. ఈ నెల ఇరవై ఆరున కొత్త చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా యాదయ్య, పాల్వాయి రజని, అనితా రాజేంద్ర బాధ్యతలు చేపట్టిన నుంచి ప్రతిరోజు సమీక్షలు, సమావేశాలతో కమిషన్ బిజీగా మారింది. గత కమిషన్ ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని, ఎన్నింటి పరీక్షలు పూర్తయినాయి, రిజల్ట్ ప్రాసెస్ పూర్తయినవి ఎన్ని, ఏ ఏ నోటిఫికేషన్లు కోర్టు కేసుల్లో ఉన్నాయనే వివరాలపై చైర్మన్ మహేందర్ రెడ్డి కమిషన్ను అధికారులతో చర్చించి అడిగి తెలుసుకుంటున్నారు. త్వరలోనే కమిషన్ తొలి సమావేశం నిర్వహించనున్నారు. దీంట్లో పలు పరీక్షల ఫలితాలు, పరీక్షల నిర్వహణపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇంకెన్ని గ్రూప్ వన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి? గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఐదు వందల మూడు పోస్టులతో రిలీజ్ చేశారు. ఈ పరీక్షకి మూడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మంది అప్లై చేశారు. అయితే రెండుసార్లు ప్రిలిమ్స్ పరీక్షలు జరగగా తొలిసారి పేపర్ లీక్ నేపథ్యంలో రద్దు కాగా రెండోసారి పరీక్షలను సక్రమంగా నిర్వహించలేదని హైకోర్టు రద్దు చేసింది. దీనిపై ప్రస్తుతం సుప్రీంకోర్టులో tspsc కేసు వేసింది. అయితే సర్కారు మారడంతో కేసు వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు ఈ నెల ముప్పై ఒకటిలోగా గ్రూప్ వన్ పోస్టుల ఖాళీల వివరాలను ఇవ్వాలని ఈ మధ్య ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ రామకృష్ణారావు అన్ని డిపార్ట్మెంట్లను ఆదేశించారు. దీంతో సప్లిమెంటరీ నోటిఫికేషన్ వస్తుందనే ఆశలు నిరుద్యోగులు మొదలయ్యాయి. పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంక్. స్టేట్లో ఎనిమిది వేల నూట ఎనభై పోస్టుల భర్తీకి tspsc గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇవ్వగా జూలై ఒకటిన పరీక్ష నిర్వహించారు. తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల రెండు వందల ఐదు మంది అప్లై చేయగా ఏడు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది పేపర్ వన్ని, ఏడు లక్షల అరవై ఒక్క వేల నూట తొంభై ఎనిమిది మంది పేపర్ టూ రాశారు. ఐదు నెలల కిందే ఫైనల్ కీ రిలీజ్ అయినప్పటికీ రిజల్ట్ మాత్రం విడుదల కాలేదు. ఇప్పటికే రిజల్ట్ ప్రాసెస్ అంతా పూర్తయి రెడీగా ఉండడంతో త్వరలోనే రిజల్ట్ని ప్రకటించాలని tspsc భావిస్తుంది.
ముందుగా జనరల్ ర్యాంక్ లిస్ట్ జిఆర్ఎల్ ప్రకటించనున్నారు. పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంక్ కేటాయించనున్నారు. మార్కుల ఆధారంగా జిల్లాలు, జోన్ల వారీగా పోస్టులకి అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. ఈ నోటిఫికేషన్లో దాదాపు తొంభై తొమ్మిది శాఖల పోస్టులు ఉండగా వాటిలో మెజారిటీ పోస్టులు జిల్లా స్థాయిలో, కొన్ని జోనల్ స్థాయిలో ఉన్నాయన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అంటే ఇక్కడ వారం రోజుల్లో మనకి ఈ గ్రూప్ ఫోర్ రిజల్ట్ ప్రతి ఒక్కరికి, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి కూడా ర్యాంకును కేటాయించనున్నారన్నట్టుగా మనకి ఈ సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, మరిన్ని గ్రూప్ వన్ పోస్టులు అనుబంధ నోటిఫికేషన్కు కసరత్తు, ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు పంపాలని ఆర్థిక శాఖ ఆదేశం అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న గ్రూప్ వన్ పోస్టుల వివరాలు పంపాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు ఫైనాన్స్ స్పెషల్ సిఎస్కే రామకృష్ణారావు మంగళవారం సర్క్యులర్ మెమో జారీ చేశారు. బుధవారం సాయంత్రంలోగా, అంటే ఈరోజు సాయంత్రంలోగా పూర్తి వివరాలు పంపాలని స్పష్టం చేశారు. గత ఏడాది మార్చిలో ఇచ్చిన జీవో నెంబర్ ఇరవై ఆరుకు అదనంగా వీటిని పంపాలని పేర్కొన్నారు. Revenue, home, R and B, Panchayati Raj and rural development, labour, municipal administration and urban development, scheduled caste development, B C welfare, tribal welfare, health, medical and family welfare శాఖల్లో గ్రూప్ వన్ సర్వీస్ పోస్టుల వేకెన్సీ పంపాలని ఆదేశించారన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దీన్ని బట్టి ఈ యొక్క పోస్టుల సంఖ్య పెరిగే ఛాన్స్ ఉంది అన్నట్టుగా మనకు సమాచారం అయితే తెలిసింది. ఇది గ్రూప్ వన్ నేపథ్యం. tspsc ఐదు వందల మూడు గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేసి ఇప్పటికే రెండుసార్లు ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించింది. అయితే తాజాగా హైకోర్టు రెండోసారి నిర్వహించిన ప్రిలిమ్స్ పరీక్షను కూడా రద్దు చేయడంతో మరోసారి పరీక్ష నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీని మీద ఇప్పటివరకు tspsc స్పష్టమైన ప్రకటన విడుదల చేయలేదు. అయితే నూతన ప్రభుత్వం ప్రతి ఏటా ఫిబ్రవరి ఒకటో తేదీన గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ప్రస్తుత నోటిఫికేషన్కు అనుబంధంగా మరొక నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే మరిన్ని కొలువులను యాడ్ చేయాలనుకుంటున్నది అన్నట్లుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఇదే ఇన్ఫర్మేషన్ మరొక పేపర్లో గ్రూప్ వన్ పోస్టులు పెంపు, త్వరలో అనుబంధ నోటిఫికేషన్ విడుదల, ఖాళీ పోస్టుల వివరాలు సేకరిస్తున్న సర్కారు, అన్ని శాఖలకు ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ లేఖ, డైరెక్ట్ పోస్టుల ఖాళీల వెల్లడికి నేడు డెడ్లైన్, పది డిపార్ట్మెంట్ల హెడ్లకు సర్క్యులర్ అన్నట్టుగా మనకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. గ్రూప్ వన్ పోస్టుల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. గత ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్కు సవరణలు చేసి త్వరలో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు ఇక్కడ మనకి సమాచారం అయితే తెలుస్తుంది. గ్రూప్ వన్ పోస్టుల సంఖ్య పెరగనున్నదా? గత ప్రభుత్వంలో విడుదలైన నోటిఫికేషన్కు సవరణలు జరగనున్నాయా? మరిన్ని పోస్టులు పెరిగే అవకాశం ఉన్నదా? ఇప్పటికే రద్దయిన పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నదా? త్వరలో అనుబంధ యాక్సిలరీ నోటిఫికేషన్ వెలువడనున్నదా? ఇలాంటి ప్రశ్నలకు ప్రభుత్వ వర్గాల నుంచి అవును అనే సమాధానం వినిపిస్తున్నది. గత ప్రభుత్వంలో గ్రూప్ వన్ కేటగిరీలో మొత్తం ఐదు వందల మూడు ఖాళీ పోస్టుల భర్తీ కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. లక్షలాది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షలు కూడా కంప్లీట్ అయ్యాయి. చివరకు కోర్టుకు చేరడంతో ఆ పరీక్షలు రద్దయ్యాయి. నూతన ప్రభుత్వంలో తాజాగా రాష్ట్ర finance department special chief secretary Ramakrishnarao పది శాఖల ఉన్నతాధికారులకు మంగళవారం ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఆయా శాఖల్లో గ్రూప్ వన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులో ఎన్ని ఖాళీగా ఉన్నాయో వివరాలను పంపాల్సిందిగా ఆ circular number two three six five zero two సిక్స్లో పేర్కొన్నారు. రెవెన్యూ, హోం, రోడ్లు భవనాలు, పంచాయతీరాజ్, కార్మిక, పురపాలక, ఎస్సీ డెవలప్మెంట్, బీసీ వెల్ఫేర్, గిరిజన సంక్షేమం, వైద్య ఆరోగ్య శాఖలకు జారీ చేసిన ఆ సర్క్యులర్లో ఖాళీ పోస్టుల వివరాలను జనవరి ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటల కల్లా అందేలా పంపాలని ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ స్పష్టం చేశారన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలిసింది. వీలైనంత తొందరగా భర్తీకి సన్నాహాలు. రెండేళ్ల క్రితం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు జారీ చేసిన జీవో నెంబర్ ట్వంటీ సిక్స్లో పేర్కొన్న పోస్టుల సంఖ్యతో పాటు అదనంగా కొత్తగా ఖాళీ అయిన పోస్టుల డైరెక్ట్ రిక్రూట్ సంఖ్యను కూడా జోడించాలని పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమైన అంశంగా పరిగణించి వివరాలను పంపాలని ఆయా శాఖల హెడ్లకి స్పష్టత ఇచ్చారు. ఈ పది శాఖల నుండి వివరాలు అందిన తర్వాత మొత్తం ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీగా ఉన్నాయో తేలడంతో పాటు వాటిని భర్తీ చేయడానికి ప్రభుత్వం తదుపరి కసరత్తు చేయనున్నది అన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. గత నోటిఫికేషన్ ప్రకారం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నూట ఇరవై ఒకటి, పోలీస్ శాఖలో డిఎస్పీ స్థాయి పోస్టులు తొంభై ఒకటి ఉన్నాయి. ఇప్పుడు పది శాఖల నుండి వచ్చే వివరాలకు అనుగుణంగా భర్తీ చేసేందుకు కొత్త ప్రభుత్వ సన్నాహాలు చేయనున్నది. వీలైనంత తొందరగా నోటిఫికేషన్ను రిలీజ్ చేసేందుకు వీలుగా రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ సర్కిల్ను మోస్ట్ ఇమ్మీడియట్ అని నొక్కి చెప్పింది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్ చూస్తున్నాము. సుప్రీంకోర్టులో తొంభై ఉద్యోగాలు. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. దేశవ్యాప్తంగా లా కంప్లీట్ చేసి ఖాళీగా ఉన్న అభ్యర్థులకు తీపి కబురు అందించింది. సుప్రీంకోర్టులో law clerk cum research associates పోస్టుల కోసం నోటిఫికేషన్ వెలువడింది. మొత్తం తొంభై ఖాళీలను భర్తీ చేయనున్నది. అర్హులైన అభ్యర్థులు సుప్రీంకోర్టు అధికారిక portal main dot S C I dot G O V dot in visit చేసి దరఖాస్తు చేసుకోవచ్చు అన్నట్టు ఇక్కడ మనకి సమాచారం తెలుస్తుంది. మూడు దశల్లో పరీక్షలు నిర్వహించనుండగా ఎంపికైన వారికి ఎనభై వేల జీతం ఇవ్వనున్నట్టు తెలిపింది. జనవరి ఇరవై నాలుగున ప్రారంభమైన దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ ఫిబ్రవరి పదిహేనుకు ముగియనుంది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అర్హత గురించి చూసినట్టయితే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. వయస్సు ఇరవై నుంచి ముప్పై ఏళ్ల లోపు ఉండాలి. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో ఎన్రోల్ చేసుకోవడం తప్పనిసరి. Manupatra, N C C online, Lexis Nexis, Westlaw తదితర అంశాలపై అవగాహన ఉండాలి. Research and analytical skills, writing skills, computer knowledge తప్పనిసరి. ఏదైనా స్ట్రీమ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ లా కోర్సులో జాయిన్ అయ్యి ఐదో సంవత్సరం చదువుతున్న అభ్యర్థులు, మూడేళ్ల లా కోర్సులో చివరి సంవత్సరంలో ఉన్న అభ్యర్థులు సైతం అప్లై చేసుకోవచ్చు అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.